అందరికీ నమస్కారం అండి ఈరోజు సాంస్కృతిక శాఖ తరపున సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తరపున ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి ఇది మన రాష్ట్రం మొత్తానికి గర్వకారణమైన ఒక గొప్ప అనౌన్స్మెంట్ ఈరోజు కోనసీమ సంస్కృతికి తెలుగువారి సంప్రదాయానికి ఒక చారిత్రాత్మకమైన రోజు అని చెప్పుకోవచ్చు నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఘన చరిత్ర ఉన్న జగన్న తోట ప్రబల తీర్థానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం అనేది ఒక చిన్న ప్రకటన కాదండి ఇది మన సంస్కృతికి దక్కిన గౌరవం సాంప్రదాయానికి దక్కిన గుర్తింపు అని గర్వంగా చెప్తున్నాం అదేవిధంగా ఈ గొప్ప నిర్ణయాన్ని తీసుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూనే ఈ ప్రతిపాదనను మనస్ఫూర్తిగా బలపరిచి సంస్కృతిపై ఉన్న ప్రేమతో దీన్ని ముందుకు తీసుకెళ్లిన మన డిప్యూటీ సీఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి ఈరోజు జగన్న తోట ప్రబల తీర్థం అనేది మన రాష్ట్రంలోనే అత్యంత ప్రాచీనమైన సాంప్రదాయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు దాదాపుగా పదిహేడవ శతాబ్దం నుండి ఈ రోజుకు కూడా నిర్విరామంగా నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరం అండి ఈనాటి కనుమకి జరగబోయే జగన్న తోట ప్రబల తీర్థం అనేది నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరం నిర్విరామంగా జరుగుతుంది హిందూ శాస్త్రం ప్రకారం ఏకాదశ రుద్రులు ఇంతమంది ఒకే చోట వచ్చి కొలువై ఉండడం అనేది భూమండలం మొత్తం మీద జగ్గన్న తోటలోనే జరుగుతుంది అది మన ఆంధ్రప్రదేశ్లో మన కోనసీమలో ఉంది అనడం కేవలం కోనసీమ ప్రజలకి కాదండి ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి గర్వకారణం ఈ దశగా ఈరోజు కూటమి ప్రభుత్వం దీన్ని రాష్ట్ర ప్రభుత్వ పండుగగా ప్రకటించడం అనేది ఇది ఆంధ్రప్రదేశ్కు ఒక గొప్ప గౌరవం ఒక గొప్ప ఘనత అని తెలియజేస్తూనే అసలు జగ్గన్న తోట ప్రబల తీర్థం అనేది ప్రతి సంవత్సరం కనుమ రోజు పదకొండు గ్రామాల కోనసీమలోని పదకొండు గ్రామాల నుండి ఏకాదశ రుద్రులను తీసుకొని వచ్చి జగ్గన్న తోటకి చేరుకొని ఒకప్పటి పూర్వకాలంలో నమ్మకం ఏంటంటే ఈ పదకొండు మంది ఏకాదశ రుద్రులు ఒకే చోట సమావేశం అయ్యి లోక కళ్యాణం గురించి మాట్లాడతారు అని ఈ పదకొండు గ్రామాలతో పాటు చిన్న చిన్న ప్రబలు ప్రబలు కూడా ఒక పది పదిహేను వస్తాయండి ఈ ప్రబలు తీసుకొని రావడానికి కూడా వారు ఎన్నో కష్టాలతోటి పొలాలు దాటి ఇష్టంతో పొలాలు దాటి పొలాల్లోంచి పొలాల గట్ల మీదలోంచి పొలాల కాలువల్లోంచి ఆఖరికి కౌశిక నదిని కూడా దాటుకొని ఈ ప్రబలను తీసుకొస్తారు ఇప్పుడు బ్రిడ్జ్లు రోడ్లు అన్నీ వచ్చినా కూడా పూర్వకాలపు సాంప్రదాయాన్ని వాళ్ళు తీసుకొని వస్తూ కూడా నలభై అడుగుల ఎత్తున్న ప్రభని ఎన్నో టన్నుల బరువున్న ప్రభని దానిపై కొలువై ఉన్న ఉత్సవ విగ్రహాలన్నీ కూడా భుజాల మీద మోసుకొని కొన్ని పదుల కిలోమీటర్లు వాళ్ళు దేవుడి మీద భక్తితో ఆ జగ్గన్న తోటకి తీసుకురావడం చూడడానికి కేవలం కోనసీమ ప్రాంతం నుంచి కాదండి దాదాపు దేశ విదేశాల నుంచి ఎంతోమంది కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం ఏటా ఎస్టిమేటెడ్ దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది ప్రజలు ఈ ప్రబల తీర్థాన్ని చూడడానికి మన రాష్ట్రానికి వస్తున్నారు ఇటువంటి ఒక గొప్ప ఉత్సవాన్ని కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు కూడా గుర్తించడం అదేవిధంగా ఈ లేఖని మన రాష్ట్రానికి పంపించడం అనేది కూడా జరిగిందండి శివకేశవ య యూత్ అనేవారు వారికి రాసిన ఒక సందేశాన్ని సమాధానం ఇస్తూ ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు కూడా దీనికి ఒక రికగ్నిషన్ ఇవ్వడం అదేవిధంగా మన రిపబ్లిక్ డే పెరేడ్లో కూడా ఒకప్పుడు ప్రభని మనకి ట్యాబ్లు కింద తీసుకెళ్లడం కూడా జరిగింది సో ఇంత గౌరవం గుర్తింపు ఉన్న ఒక ప్రాచీనమైన పండుగకి ఈరోజు కూటమి ప్రభుత్వం గుర్తింపు ఇవ్వడం అనేది ప్రతి ఒక్కళ్ళల్లో ఒక మంచి ఆనందోత్సాహాలని అందించే ఒక శుభ పరిణామం అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు ఏది ఆలోచించినా విభిన్నంగా ఆలోచిస్తారు కాబట్టి దీన్ని కేవలం మన రాష్ట్రానికే పరిమితం చేయకుండా ఇంత గొప్ప ఉత్సవం ఈ దేశానికే ఒక గొప్ప తలమానికం ఎందుకంటే ఇది ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ కింద వస్తుంది దీని ద్వారా మన దేశం మొత్తానికి ఒక స్పిరిచువల్ టూరిజం కూడా ఎంకరేజ్ చేయొచ్చు అన్న దాంతో టూరిజం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో బిల్డ్ చేయొచ్చు అన్న ప్రతిపాదనను కూడా సీఎం సార్ తీసుకోవడం జరిగింది టూరిజం మినిస్టర్ గారు కూడా దానిపైన వర్కౌట్ చేసి దీని ద్వారా దేశ విదేశాల నుంచి టూరిస్ట్ అట్రాక్షన్ని కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారండి నేను కల్చర్ కమిషన్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీక స్వీకరించిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా టూరిజం మంత్రివర్యుల ఆదేశాలతో ఈ దేశ ఈ రాష్ట్రంలో ఉన్న గొప్ప గొప్ప సంస్కృతులన్నిటి మీద అధ్యయనం చేస్తూ ఈ జగ్గన్న తోట ప్రబల తీర్థానికి ఖచ్చితంగా గుర్తింపు ఇవ్వాలనే విషయాన్ని సీఎం సార్ గారి దృష్టిలో ఆల్రెడీ ఉంది దానికి మళ్ళీ బలోపేతం చేస్తూ మంత్రివర్యులు కానివ్వండి దీని మీద వర్కౌట్ చేసి ఈరోజు ఈ గుర్తింపుని ఇవ్వడం జరిగింది ఈసారి అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఆర్గనైజేషన్ కానివ్వండి అక్కడ శాంతి భద్రతలు అన్నీ మెరుగవుతాయి నేను ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోరుకునేది ఒక్కటే అండి ఇది కేవలం కోనసీమ ప్రాంతానికి చెందింది కాదు ఇది మన రాష్ట్ర సంపద అదే అదేవిధంగా మన సంస్కృతిని మన రాష్ట్రంలో ఉన్న ఇలాంటి ఒక గొప్ప చరిత్ర